విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు మన పట్ల ఉంచినటువంటి కృప ఎంత గొప్పదో ప్రియరా ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఆలోచన చేద్దాం. సర్వసాధారణంగా ప్రియరా, ఒక పెద్ద ధనవంతుడికైనా లేకపోతే అధికారం ఉన్న వ్యక్తికైనా ఆ వ్యక్తికి ఒక ప్రొ- ప్రొటెక్షన్ ఉంటుంది, అంటే ఒక కాపుదల ఉంటుంది. అప్పుడప్పుడు చూడండి, మనము ఒక సినీ యాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, సినీ యాక్టర్ చుట్టూ కూడా కొంతమంది బాడీ గార్డ్స్ ఉంటారు. బాడీ గార్డ్స్ ఉంటారు. వారు చాలా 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 బలంగా ఉంటారు, చాలా హైట్గా ఉంటారు. ప్రియరా, ఒక రాజకీయ నాయకుడి చుట్టూ కూడా బాడీ గార్డ్స్ ఉంటారు. కొంతమంది గన్నులు పట్టుకుంటారు, కొంతమంది కర్రలు పట్టుకుంటూ ఉంటారు. మనం సమాజంలో చూసినప్పుడు ఏమండి, ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి కానీ, ఒక గుర్తింపు పొందిన వ్యక్తి కానీ, లేకపోతే ఒక ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి కానీ, ఆ వ్యక్తికి ఏంటి ఒక ప్రొడక్షన్ అనేది ఉంటుంది, ఒక కాపుదల అనేది ఉంటుంది. మేము మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు, గుంటూరు నుంచి నేను విజయవాడ చిన్న పనుండి వెళ్ళాం. నేను నాతో పాటు ఒక ఇద్దరు దైవ ముగ్గురు దైవజనులు. అప్పుడు అక్కడ ఆ విజయవాడలో అవర్ ప్లేస్ అనేటువంటి ఒక పెద్ద రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ ఇరవై ఎకరాల్లో కట్టారండి. ఎన్ని ఎకరాలండి? ఇరవై ఎకరాల్లో ఆ రెస్టారెంట్ కట్టారు. చాలా పెద్ద రెస్టారెంట్, అంత అసలు చాలా పెద్ద పెద్ద అవన్నీ హోటల్స్ ఉంటాయన్నమాట. అవర్ ప్లేస్ అనేటువంటి చాలా పెద్దది. అయితే మేము ఒకసారి చూద్దాం కదా, టైం పదిన్నర అయిపోయింది. ఆ సరే ఒకసారి చూద్దాం, ఇంత దూరం ఎలాగ వచ్చాం కదా అని లోపలికి వెళ్ళి ఆ మొత్తం అంతా రెస్టారెంట్ అంతా ఒకసారి అలా చూసుకుంటూ వస్తూ ఉన్నాం. అక్కడ చక్కటి గార్డెన్ ఉంది, చక్కగా కూర్చోడానికి, తినడానికి, ఆ ఇంకా మంచి మంచి లొకేషన్ ప్లేస్లు అన్నీ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. అయితే మేము వస్తున్నటువంటి సమయంలో ఇంచుమించు ఒక ఏడు అడుగులు వ్యక్తులు, ఆరు అడుగుల కన్నా పైనే వ్యక్తులు, ఇంచుమించు నా నా ఏంటి తొడక రెండు తొడకాలు కలిపితే ఎంత లావు ఉంటుందో అంత అంత ఉందండి చెయ్య. చాలా పెద్ద హ్యాండు, చాలా పెద్ద హైటు, ఆయన బాడీ ఇలా ఉందన్నమాట. చాలా పెద్ద పర్సనాలిటీ. దేంట్రా బాబు ఇతను ఎలా ఉన్నాడో, ఒక పది మందిని కూడా ఒక చేతిలా పట్టేసుకోగలడంటే అనేసి మేము అనుకుంటున్నాం. అడిగ అప్పుడు అడుగుతున్నప్పుడు ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, ఇక్కడికి కొంతమంది రౌడీలు వస్తారండి, పెద్ద రెస్టారెంట్ కదా, తినేసి తినేస్తారు, తాగేస్తారు, బార్ కూడా ఉంది, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతారు, ఇలాంటి బాడీ గార్డ్స్ ఉంటేనే ఇక్కడ పనులు అవుతాయి, ఎందుకంటే ఇది మామూలు రెస్టారెంట్ కాదని చెప్పాడు. నిజంగా ఆయన చూస్తుంటేనే నాకు చాలా భయం వేస్తుందండి. చాలా హైటు, ఏదో మనం బైబిల్లో చూస్తాం కదా గొలియాతు, గొలియాతు ఎలా ఉంటాడండి, అలా ఉన్నాడు అనమాట. అంత బలవంతుడు, అంత హైట్ ఉన్నాడు. ఏంటి ఎందుకున్నాడంటే ఆ ఆ యొక్క రెస్టారెంట్కి ఆ రెస్టారెంట్ యొక్క యాజమాన్యానికి కానీ అక్కడ పనిచేసే వారికి కానీ ఆ వ్యక్తి యొక్క ప్రొటెక్షన్గా లేదా ఒక కాపుదల ఇవ్వడానికి అలాంటి వ్యక్తుల్ని అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో కూడా అటువంటి వ్యక్తులు కనబడుతూ ఉంటారు ప్రియారా. ఏంటి వాళ్ళు ఎందుకుంటారంటే వాళ్ళు కాపలాదారులుగా లేకపోతే వారి యొక్క యజమానులకు కాపలాగా వారు ఉంటారు. వారు ఏం చేస్తారు? ఊరికనే కాపలా ఉంటారా ఏంటి? ప్రతి నెల యాభై వేలు లక్షో జీతాలు తీసుకుంటూ ఏంటి వారికి ప్రొడక్షన్ ఇస్తూ ఉంటారు, వారిని వారికి వారిని కాపాడుతూ ఉంటారు ప్రియరా. ఏంటి వారు ఉన్నంత వరకు కూడా వీళ్ళకి ఒక ధైర్యం ఉంటుంది, ఎవడో కూడా నన్ను ఏమీ చేయలేడు, ఎవడు నా దగ్గరికి రాలేడు. ఏంటి నేను కూడా ఒక విషయం విన్నాను, మన వైజాగ్లో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఏంటి ఆ పాస్టర్ గారికి ఎప్పుడు ఇద్దరు బాడీ గార్డులు ఉంటారట. ఏమండి తెలుసా పాస్టర్ గారు ఎవరో తెలీదా? పిడి సుందర్రావు గారు. పిడి సుందర్రావు గారు ఏంటి ఆయన చూడడానికి చాలా పొట్టిగా ఉంటారు, కానీ చాలా మహాజ్ఞాని. ఏంటి ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు ఆయన. అన్ని విషయాల మీద, బైబిల్ గ్రంథం మీద కానీ ఇతర శాస్త్రాల మీద కానీ అండి అన్ని విషయాల మీద ఆయన ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా బయటకు వస్తే సింగిల్గా రాడు, ఆయనకి ఇద్దరు బాడీ గార్డ్స్ ఉంటారు. ఎందుకంటే నాకు కా నాకు బాడీ గార్డ్స్ అవసరం, నన్ను వారు ప్రొ ప్రోగ్రెస్ చేస్తారు, నన్ను సంరక్షిస్తారు అనేటువంటి ఒక ఆలోచనతో ఏంటి ఆ పాస్టర్ గారు కూడా ఏం చేశారు, ఇద్దరు బాడీ గార్డుల్ని ఆయన మెయింటైన్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ గతంలో నేను ఉండడం చూసేవాడిని. ప్రియులారా, ఇలా మనం మనుషుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఏంటి వారి యొక్క స్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి హోదాను బట్టి ఏంటి బాడీ గార్డ్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ప్రియులారా, వారి వారు ఉన్నటువంటి ఆ కొంత సమయానికి మనం ఎంతో జీతం చెల్లించాలి, ఎంతో వెల చెల్లించాలి. వెల చెల్లిస్తేనే కానీ ఏంటి వారు మనకు కాపలా కాయరు. ఒకవేళ ఎంత కాపలా కాసినా అన్ని సందర్భాల్లో వారు వారు మనల్ని ప్రొటెక్ట్ చేయగలరా? ఆలోచన చేయండి. వారు కూడా ఎవరు చెప్పాలి, వారెవరు? మనుషులే కదా. వారు మనలాంటి మనుషులే. వారికి జ్వరం వస్తుంది, వారికి నీరసం వస్తుంది, వారికి కూడా ఆకలేస్తుంది, వారు సమయానికి భోజనం చేయాలి. ఏంటి అన్ని యాస్టీస్గా ఉంటాయి. మరి ఒక మనిషి ఇంకొక మనిషిని ప్రొటెక్ట్ చేయగలడా? ఒక మనిషి ఇంకొక మనిషిని సంరక్షించగలడా అని మనం ఆలోచన చేస్తే ప్రియారా, ఏంటి ఏ మనిషి ఏ మనిషిని కూడా కాపాడలేడు. ఏంటి ఏ మనిషి ఏ మనిషిని కూడా సంరక్షించలేడు. కానీ ప్రియరా, మన దేవుడు మనను ఎంతగానో సంరక్షిస్తూ ఉన్నాడు, ఎంతగానో మనను రక్షిస్తూ ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథము ఎనభై ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయము పదమూడు వచనం చదువుదాం. కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయము. ఆ నా దేవా, నా ఎడల నీవు కృప చూపితివి, ఆ నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులున్న వారందరూ కూడా భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభువా నేను పాతాళములో ఉన్నాను, నేను పాతాళములో ఉండగా నీవు నన్ను ఏం చేసావు? పాతాళము నుండి అగాధములో నుండి ఏంటి అగాధంలో నుండి నీవు నన్ను తప్పించావు. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును నువ్వు తప్పించి ఉన్నావు. ఏం చేస్తున్నాడండి దేవుడు? పాతాళపు అగాధము నుండి దేవుడు తప్పిస్తూ ఉన్నాడు ప్రియరా. చూడండి, అప్పుడప్పుడు ఏంటి కొన్ని కొన్నిసార్లు డ్రైవర్లు ఉంటారు. ఏమండి, ఆ ఒక పెద్ద డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు డ్రైవర్స్ ఉంటారు. సమయం వచ్చినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ డ్రైవర్లు ఏం చేస్తారు? ఆ యజ ఆ యజమాని వదిలేస్తారు, ఆ కార్ను వదిలేస్తారు. వారి గురించి వారు ఆలోచించుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే వారు కూడా మనుషులే కాబట్టి. కానీ మన దేవుడు ప్రియరా మన పట్ల ఆయన కృపను బట్టి ఆయన ఏం చేస్తున్నాడట? మన పట్ల కృప చూపించి పాతాళపు అగాధము నుండి మన ప్రాణమును తప్పిస్తూ ఉన్నాడట. ప్రియరా, ఇంత గొప్ప వ్యక్తి మనకి లోకంలో ఎక్కడుంటాడు చెప్పండి? చెప్పండి. ఇంత గొప్ప వ్యక్తి ఏంటి మన తల్లిదండ్రులు మనల్ని సంరక్షించగలరా? మన బంధువులు మనల్ని సంరక్షించగలరా? ఏంటి ఏంటో ఒకవేళ మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అంటే వారు ఎంత మాత్రము ఎంతవరకు వారు ప్రొటెక్షన్ ఇవ్వగలరు? ఒకసారి ఆలోచన చేయండి. కానీ ప్రియరా, భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమును నీవు పాతాళము నుంచి నువ్వు తప్పించి ఉన్నావు, అగాధము నుండి నువ్వు నన్ను తప్పించి ఉన్నావు. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము, తిమో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో చూడండి ఒక మాట కనబడుతుంది ఇక్కడ. ఇరవై ఒకటో వచనం చదువుదాం, కింద వచనం. ఆ విషయములో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయమును తప్పిపోయి, ఆ ప్రియరా ఏం చేస్తున్నారట? మేము ప్రవీణులమని విశ్వాస విషయంలో తప్పిపోతున్నారట. కానీ ప్రభు ఏం చేస్తున్నాడట? ఆయన కృప మీకు తోడుగా ఉంటుందని చెప్తున్నాడండి. వాక్యం తెలియజేస్తుంది, ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. ఏంటి ప్రియరా, ఒకసారి బాగా ఆలోచించేయండి. కొన్ని కొన్నిసార్లు ఏంటి మనము ఈ వారంలో ఎన్ని రోజులు మనము ప్రార్థన చేసాం చెప్పండి? హలో, అందరూ పైకి చూడాలి. ఈ వారంలో ఎన్ని రాత్రులు మనం ప్రార్థన చేసాం? ఎన్ని రోజులు మనం ప్రార్థనలో గడిపాం? ఏంటి మొన్న ఈ వారం అంతా నేను సరిగ్గా ప్రార్థన చేయలేదండి. ఎందుకంటే పైన రేకుల షెడ్డు, పైన వేడి, ఈ పడుకోవడానికి అవ్వట్లేదు. పొద్దున్న లేచి చూసరికి మొత్తం అంతా దోమ దోమలు మరకలతోటి మొత్తం దోమలు మొత్తం మా రక్తాన్ని అంతా పీల్చేస్తున్నాయి.
మొత్తం మా రక్తాన్ని అంతా తాగేసి ఇంకా జలగలా పిండేసి మొత్తం అదంతా దోమలు దోమలు, ఇంకా చాలా భయంకరమైన పరిస్థితి. ఇంకా ప్రార్థన నడిపింపు ఏమొస్తుంది చెప్పండి? ఈ పైకి కిందకి తిరగడంలో సరిపోతుంది, ఇంకా అసలు ప్రార్థన నడిపింపు రాలేదు. మొన్న పాస్టర్ గారు ఫోన్ చేశారు, అయ్యా నువ్వు ఆన్లైన్ ప్రార్థన ఉంది, మీరు వాకింగ్ చేయడానికి వస్తారా అని. ఏంటి మన శుక్రవారం ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత పాస్టర్ గారు ఫోన్ చేశారు. అప్పటికే చాలా నీరసంగా ఉంది నాకు, ఆ ఉదయం నుంచి ఉపవాసం ఉండడం వల్ల ఏం చేయాలో తెలియక, ఒకవైపు ఇంట్లో శోధన, ఒకవైపు ఏమో ఇంట్లో పరిస్థితి వాతావరణం బాగాలేదు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళి వాకింగ్ చెప్పాలి, ఎలా వెళ్ళి వాళ్ళని బలపరచాలి అని ఆలోచన నన్ను సద్దిందంలో ఉండిపోయాను. అడిగాను, ప్రభువా నువ్వు వాడుకొని ఆయన. వెంటనే నా ఆత్మీయ తండ్రికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తా అని చెప్పారు, ఇంట్లో విషయాలన్నీ పక్కన పెట్టేయి, నువ్వు కేవలం ప్రభు వైపు మాత్రమే చూడు, ప్రార్థన చేయని చెప్పినప్పుడు ఎండు చర్చి దగ్గరికి వచ్చేసి ఒక గంట సేపు ప్రార్థన చేసుకుని ఆ రోజు ఆన్లైన్ ప్రార్థనకు వెళ్ళాను. దేవుడు గొప్పగా బలంగా వాడుకోవడం ప్రారంభించాడు. ప్రియరా, మనము చాలాసార్లు ప్రార్థన చెయ్యం ఏంటి, కొన్ని బలహీనతలు బట్టో ప్రార్థన చెయ్యం ఏంటి. అమ్మా శుక్రవారం ప్రార్థన ఉంది రండి అమ్మా అంటేనే చాలా మంది ఏం చేస్తున్నారు, ఆ మాకు ఇంటి దగ్గర పది మంది పిల్లలండి, పది మంది పిల్లలకి అన్నం వండాలి కదా, పది మంది పిల్లల్ని తయారు చేయాలి కదా, పది మంది పిల్లలు స్కూల్ పంపించాలి కదా. ఎంతమంది అండి పిల్లలు? పది మంది కన్న వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఏంటి ఒకప్పుడు పది మందిని కనివ్వరండి, అన్ని పనులు చేసుకునేవారు ఒకప్పుడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలతోనే, ఒక్క పిల్లతోనే ఇక రోజు సరిపోవట్లేదు. అమ్మ శుక్రవారం ప్రార్థనకు రండి అంటే రావట్లేదు. అమ్మ శనివారం ప్రార్థన జరుగుతుంది రండి అమ్మంటారా. చర్చిలో జరిగిన ప్రార్థనగా మనం రావట్లేదంటే మనం ఇంటి దగ్గర ప్రార్థన చేస్తామో చెప్పండి? ఒకవేళ మీరు లేదు పాస్టర్ గారు నేను ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నానండి అని మీరంటే నేను నమ్మేస్తానండి, ఎందుకంటే నేను మనిషినే కాబట్టి. దేవుడు నమ్ముతాడు చెప్పండి? దేవుడు నమ్ముతాడా? మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దించదా? ప్రియరా, మనము చాలాసార్లు ప్రార్థన చెయ్యం. ప్రార్థన చేయట్లేదని ప్రభు మనల్ని ఏమైనా బయటకు గెంటేశాడా చెప్పండి? ప్రార్థన చేయట్లేదని ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడా? ప్రార్థన చేయట్లేదని ప్రభు మనల్ని బయటకు తోసేశాడా? లేదే. ఆయన ఏం చేస్తున్నాడట? మనల్ని కాపాడుతున్నాడట. ఆయన కృప మనకు తోడుగా ఉంచుతున్నాడట. ఏమండి, ఒకవేళ మనము ప్రభువుతో మాట్లాడడం మానేస్తామేమో కానీ ప్రభు ప్రభు కృప ఎప్పుడు మనకు తోడుగా ఉంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మనము ప్రభుతో మాట్లాడడం మానేస్తాం, కానీ ప్రభు కృప ఎప్పుడు మన మీద ఎలా ఉంటుంది? ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఇందాక మనం చదువుకున్నాం కీర్తన గ్రంథం నూట ముప్పై ఆరో అధ్యాయంలో, ఆయన కృప నిరంతరం ఉండును. చెప్పండి, అందరూ చెప్పండి, అందరూ చెప్పాలి. ఇప్పుడు మీ పక్క వారికి చెప్పండి.
చెప్పారు అందరూ కూడా? ఆయన కృప నిరంతరం ఉంటుంది ప్రియులరా. ఆయన కృప మధ్యలో ఆగిపోయేది కాదు. ఏదో నువ్వు జీతం ఇస్తే జీతం ఇచ్చినంత వరకు కృప చూపించి నువ్వు జీతం ఇవ్వట్లేదని ఆయన కృప నీ నీ ఎడల నుంచి తప్పించేవాడు కాదు ఆయన. నీ నీ యొద్ద నుండి ఆయన కృపను తీసివేసేవాడు కాదు ఆయన. ఆయన కృప సదాకాలము నీకు తోడుగా ఉంచుతాడు. అందుకే ప్రియులారా, ఒక భక్తుడు ఒక పాట రాశాడు కదా, ఏంటి? నా ప్రార్థన నీవెప్పుడు త్రోసివేయలేదు, నా యొద్ద నుండి నీ కృపను తీసివేయలేదు. నా ప్రార్థన నీవెప్పుడు నా విజ్ఞాపన ఆలించావు, నా మనవి అంగీకరించావు. నా విజ్ఞాపన ఆలించావు, నా మనవి అంగీకరించావు. సంతోష గీతము యేసుని ఘనతను చాటెదను, స్తోత్రము చెల్లింతును, నీ కీర్తి వినిపింతును, స్తోత్రము చెల్లింతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి ప్రియ విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఏండి? అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ప్రియరా, ఆయన ఆయన దేవుడు ఎలాంటి వాడట? కృప కలిగిన వాడట. ఏంటి ఆయన మన ఎడల ఏం చూపిస్తున్నాడు? వాత్సల్యత చూపిస్తూ ఉన్నాడు. ఏంటి? మనము నిర్మూలము కాకున్న వారం అంటే మనము నిర్మూలము కాకుండా ఆయన కృప మనల్ని ఏం చేస్తుంది? మనలను సంరక్షిస్తుంది. మనల్ని పాడైపోనివ్వకుండా ఆయన కృప మనల్ని కాపాడుతుంది. మనము నశించిపోకుండా ఆయన కృప మనల్ని కాపాడుతుంది. మనము నిర్మూలము కాకుండా ఆయన కృప మనల్ని కాపాడుతుంది. ఏమండి, ఆయన కృప ఎంత గొప్పదో తెలుసా? ఆయన కృప ఎంత ఉన్నతమైనదో ప్రియులరా. ఏమండి, మనం ఏదైనా ఒక వస్తువును వాడకుండా వదిలేసామనుకోండి, కొన్ని రోజులు ఏమైపోతుంది చెప్పండి?
హలో, అందరు ఇక్కడే ఉన్నారా? పాడైపోద్ది. మీరు ఏదైనా ఒక వస్తువు మీ ఇంట్లో కొనుక్కొని వాడకుండా పక్కన పెట్టండి, అది పాడైపోద్ది ప్రియ, అలాగే ఉండదు. మా ఇల్లు అలాగే పాడైపోయింది, గది పాడైపోయిందని వచ్చిన వాళ్ళందరూ అనేవారు, ఏంటండి గది పాడైపోయింది, గది పాడైపోయింది అండి అని. సేవకులు వచ్చేవారు, ఏంటి పాస్టర్లు వచ్చేవారు. అందుకని ఏం చేశాను, మొత్తం మీద ఈ గది ప్లాస్టింగ్ చేయించాలి, పాడైపోతుంది కదని ప్లాస్టింగ్ చేయించేసాం. ప్రియరా, ఏదైనా కూడా వాడకపోతే పాడైపోద్ది అది. కాబట్టి ప్రియరా, మనము కూడా ఏంటి పాడైపోవలసిన వారమే. ఎందుకో తెలుసా? మనం కూడా ఆయన పరిచర్యలు వాడబట్టలేదు, మనం కూడా ఆయన పని చేయట్లేదు, మనం ఆయన పరిచర్య చేయట్లేదు. చేస్తున్నామని చెప్పండి? ఏదో ఆదివారం ఒక ఆదివారం ఒక రోజు వస్తాం అంతే కదా. ఆదివారం ఒక రోజు వస్తాం, ఏంటి ఒక గంట సేపు కూర్చుంటాం, వెళ్ళిపోతాం. ఆ ఇంటికి వెళ్ళి హాయిగా ఆ మేక మాంసం మటన్ తినేసి, ఈరోజు కూడా మా ఇంట్లో మేక మాంసం తెచ్చాం. ఏంటి పాస్టర్ గారు ఫోన్ చేశారు, బాబు బాబు చాలా వీక్గా ఉన్నాడు, బాబుకి ఇలాంటివి పెట్టండి అని చెప్తే పొద్దుట వెళ్ళిపోయాను, మేక మాంసం తెచ్చేసాను బాబుకి. ఏంటి ఏం చేస్తాం, ఆదివారం ఒక రోజు వస్తాం, వచ్చేసి ఒక గంట సేపు కూర్చుంటాం, కాసేపు పక్క వాళ్ళతో మాట్లాడుకుంటాం, కాసేపు పడుకుంటాం. ఆ ఇంటికి వెళ్ళిపోయి మేక మాంసం తినేసి తలకాయ మాంసం తినేసి హాయిగా పడుకుంటాం అంతే కదండి. ఏసీ వేసుకుని దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీ అందరికీ ఏసీలు ఇచ్చును గాక. వచ్చే ఎండాకాలానికి మీకు ఏసీలు వచ్చును గాక. ఆమేన్. ప్రియరా, ఏంటి మనము చాలాసార్లు దేవుని పరిచర్యకు ఉపయోగపడం. మనం చాలాసార్లు సౌండ్ సౌండ్ చేయకండి అమ్మా, నాకు అసలు వాయిస్ పోయింది, నిన్న నిన్నంతా కూలింగ్ వాటర్ తాగేశాను. ప్రియరా, మనం చాలాసార్లు మందిరంలో పరిచర్య చెయ్యం, ఏంటి చాలాసార్లు ప్రార్థన చెయ్యం, చాలాసార్లు మనము దేవునికి దూరంగా ఉంటాం. కానీ మనము పాడైపోకుండా, మనము నిర్మూలము కాకుండా, ఏంటి మనం నశించిపోకుండా ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? ఆ ఆయన కృప మనలను కాపాడుతుంది, ఆయన కృప మనల్ని రక్షిస్తుంది. ఇదిగో మొన్న సత్య చెప్పింది, ఏంటి అత్తవారింటికి వెళ్ళింది, ప్రార్థన లేదు, మందిరం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదంట. పాపం ఎంతో బాధపడుతుంది. ఇక్కడ ఉన్నప్పుడు మందిరానికి వచ్చేది, చక్కగా పరిచర్య చేసేది, అన్ని చక్కగా ఉండేవి. మరి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఒకవైపు వాళ్ళ అత్తగారు ఒప్పుకోవట్లేదు. ఇగో మరి విజయ వెళ్ళిన తర్వాత మరి పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. దేవుడు ఆ దురాత్మలన్నింటిని బంధించును గాక. వా దేవుని మందిరానికి వెళ్ళనివ్వకుండా అడ్డగిస్తున్న సాతాను శక్తులను యేసునామములో లయమైపోవును గాక. ఆమేన్. ప్రియ, కొన్నిసార్లు ఏంటి మందిరానికి వెళ్ళని పరిస్థితులు, ప్రార్థనకి వెళ్ళని పరిస్థితులు, ఏంటి ప్రార్థన చేసుకోవడానికి పరిస్థితులు, ఏంటి వాక్యం చదువుకోవడానికి అవకాశం లేని పరిస్థితి, ఇలాంటి మన జీవితంలో ఎన్నో ఏర్పడుతూ ఉంటాయి. మనం పాడైపోయామా? నిర్మూలమైపోయామా? కారణం ఏంటో తెలుసా? దేవుని కృప మనపై మనపై ఉంది. దేవుని కృప మనపై ఉన్నంత వరకు మనం ఎప్పుడు కూడా పాడైపోవండి. కానీ దేవుని కృపను మనం ఎప్పుడు నిర్ నిర్మూలన చేసుకోకూడదు. దేవుడు కృప చూపిస్తున్నాడు కదా అని మనం ఎప్పుడు కూడా ఆయన కృపను చులకనగా చూడకూడదు. కృప ఇచ్చిన వాడు మనల్ని ఏం చేయగలడు?
ఆ కృపను తీసేసుకోగలడు. కానీ అయినా తీసుకోడు. ఎందుకో తెలుసా? నువ్వంటే ఆయనకి ఎంతో ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులు పైకి చాపి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. నువ్వంటే ఎంతో ప్రేమ ఆయనకి. నీ భర్త కంటే నేను ఎక్కువ ప్రేమించే ప్రేమిస్తాడు ఆయన. నీ భార్య కంటే ఎక్కువ ప్రేమిస్తాడు ఆయన. నీ బిడ్డల కంటే, నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేది ఎవరంటే ఆయనే. ఆయన ఆయనలా ఎవరు నిన్ను ప్రేమించలేరండి. ఆయనలో నిన్ను ఎవరు ప్రేమించలేరు. ఆయన ప్రేమ నీకు అర్థం కావట్లేదు అంతే. ఆయన ప్రేమ నీకు కొన్నిసార్లు అర్థం కాకపోవడం వల్ల మనుషుల ప్రేమను చూసి నువ్వు మురిసిపోతూ ఉన్నావు. మనుషుల ప్రేమను చూసి అమ్మ బాబు ఎంత బాగా ప్రేమించేస్తున్నారో అనుకుంటావు. ఆ ప్రేమలోనే ఉంటుంది మోసం. ఏమండి, ప్రేమలోనే ఉంటుందండి మోసం. మనుషుల ప్రేమలో ఏముంది చెప్పండి? మోసం ఉంది. అప్పటి వరకు బాగానే ప్రేమిస్తారు, బాగానే ఉంటారు. ఆ ఏం చేస్తారు? విషం కక్కే రోజు వస్తుంది. మనుషుల ప్రేమలో కల్మషం ఉంటుంది. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంటుంది. ఏమండి, ఎంతో మంది మనం ఎన్నో చూసాం, అప్పటి వరకు కలిసి ఉండి సంతోషంగా ఉండి. ప్రియరా, ఏంటి మొన్న భూదేవి వీరబాబులు వ్యాపారం చేశారు, కలిసి ఉండి సంతోషంగా వ్యాపారం చేశారు, అది ఫలిస్తుంది. ఏమైపోయింది? ఏం కలిగింది? ద్వేషం, అసూయ కలిగింది. ప్రియరా, వాళ్ళ దగ్గర నుంచి వ్యాపారం ఏం చేశారు? లాగేసుకున్నారు. అది మనుషుల ప్రేమ. ఇలా ప్రియరా ఎంతో మంది ఎంతో మంది ప్రియరా ఏంటి మనుషులు చూపించే ప్రేమలో మనం ఏం చేస్తామంటే మునిగిపోతూ ఉంటాం. ఆ మనుషుల ప్రేమలో ఏముంటుందో తెలుసా? మోసం ఉంటుంది. చూడండి, ఒక మాట చెప్పేసి నేను రెండో విషయంలోకి వెళ్తాను. దేవుని కృప మనల్ని ఏం చేస్తుందో చూడండి, ఒక్కసారి మనము చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం త్వర త్వరగా చదవాలి. ఆ ఇంకో మైక్ పట్టుకోండి అని అమ్మ దివ్య మైక్ ఇవ్వమ్మా, నాకు వినిపించట్లేదు సరిగ్గా. చదవమ్మా.
చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు ఆ కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
రక్షి
ఏంటి, మనం రక్షించబడ్డామని మనం సాక్ష్యం చెప్తాం. మన మన రక్షణ కారణం ఏంటో చెప్పమంటారా? దేవుని కృప మాత్రమే. కృప మాత్రమే మనల్ని రక్షిస్తుంది ప్రియారా. ఆ కృపను బట్టే మనం ఏం చేయబడ్డాం? రక్షించబడ్డాం. శాపంలో నుంచి విడిపించబడ్డాం, అంధకారం నుంచి విడిపించబడ్డాం. ఏంటి ఏంటి ఆ యొక్క నరక యాతన నుంచి మనము తప్పించబడి రక్షించబడ్డాం. అందుకని ఎంత క్లియర్గా రాయించండి, కృపచేతనే మీరు రక్షించబడ్డారు. కృప వలనే మాత్రమే ప్రియరా మనము రక్షించబడ్డాము. ఎప్పుడో పోవలసిన వారు అండి. ఏంటి, ఎన్ని ప్రమాదాలు దాటుకుంటూ వచ్చి ఉంటామో. నా చిన్నప్పటి నుంచి ఎన్నో ప్రమాదాలు దాటుకుంటూ వచ్చాను. ఒకసారి మేము బోటు కొన్నప్పుడు ఏంటి, మన పెద్ద చెరువులో ఆ బోటు కొని ట్రైల్ వేసినప్పుడు ఏంటి ప్రియరా, ఆ మొత్తం ఆ చెరువులో మధ్యలో ఒక దెబ్బ ఉండేది అప్పట్లో. ఏంటి ఈ ఇంజిన్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, మెకానిక్ శివ వీళ్ళందరూ ఉన్నారు అప్పుడు. ఏంటి ఆ ఒకేసారి దెబ్బ ఎక్కేసరికి అప్పటి వరకు నేను మా అన్నయ్య మా నాన్న అందరూ కూడా తొట్టు మీద కూర్చున్నాం. ఏంటి ఒకేసారి నా మొత్తం నేను నేను మొత్తం సాపుట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఇంకా నేను పైకి లేనండి, చచ్చిపోవాలి ఆ రోజు. అందరూ షాక్ అయిపోయారు, ఒక్క చిన్న దెబ్బ కూడా తగలలేదు. కారణం ఏంటి తెలుసా? దేవుని కృప ప్రియులరా. ఏంటి ఎన్నోసార్లు మన చెరువులో ఈతకి వెళ్ళినప్పుడు, ఈత నేర్చుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు నీరు మింగేసి కిందకి వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏంటి ఎన్నో ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, ఎన్నో యాక్సిడెంట్ల నుంచి తప్పించబడిన సందర్భాలు ఉన్నాయి. కారణం ఏంటి తెలుసా? ఇదంతా కూడా దేవుని కృప ప్రియులరా. కృప మనపై ఉన్నంత వరకు కూడా ఏంటి ఏ కీడు మన మీదకి రాదు, ఏ ప్రమాదం మన మీదకి రాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి కనురెప్ప పాటులో ఎన్నో ప్రమాదాలు దాటుకుంటూ ఉంటాం మనమందరం కూడా. కనురెప్ప పాటులోనండి, కనురెప్ప పాటులోనండి ఈ ప్రమాదం దాటిందని చెప్తూ ఉంటాం. ఎన్నో సాక్ష్యాలు మనం వినలేదా? ఏంటి ఒకసారి మేము రెండు వేల పంతొమ్మిదిలో వేటకి వెళ్ళాం. ఏంటి అప్పుడే ఈ మేరుగోల్ది మేరుగప్పని వాళ్ళు వాళ్ళ బోటు మునిగిపోయింది, కళ్ళ ముందే మునిగిపోయింది. ఏంటి ఇంకా మాది కూడా మునిగిపోద్దేమో అని అందరూ కూడా షర్ట్లు ఇప్పేసి ఇంకా మునిగిపోద్దేమో అని రెడీగా ఉన్నాం దరికి ఈదికి వెళ్ళిపోవడానికి. అండి ఆ రోజు దేవుని మహాకృపను బట్టి ఏంటి ఆ బోటుకి ఏం కాలేదు. ఇలా ప్రియరా ఎన్నో మన కళ్ళ ముందు ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్న సందర్భాలు మనం చూసాం ప్రియరా. ఏంటి మనము రక్షించబడుతున్నామంటే కారణం ఏంటి తెలుసా? అది దేవుని కృప.